జై శ్రీరామ్. నేను LAWYER Prasad Madugula. మన రాష్ట్రంలో చెరువులు వ్యవసాయదారులకి, రైతులకి చాలా ఉపయోగకరంగా ఉండేవి. అయితే కాలక్రమేణా ఈ చెరువుల్ని కాపాడడంలో ప్రభుత్వాలు, సంబంధిత అధికారులు విఫలమవడం వల్ల చాలా ఎక్కువ శాతం చెరువులు కబ్జాకి గురయ్యాయి, కొన్ని నిరుపయోగంగా ఉన్నాయి. అయితే కొత్తగా రైతులకి నీరు అందించడానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టే బదులు గతంలో ఉన్నటువంటి ఈ చెరువుల్ని బాగు చేసి దాన్ని ద్వారా నీరుని రైతులకు అందించడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వానికి కూడా ఖర్చు తగ్గుతుంది. అలాగే చెరువుల్ని బాగు చేసి దాంట్లో నీరు నిల్వ చేయడం ద్వారా అది ఈ చేపలు పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా చేపలు పెంచినట్టయితే తద్వారా పంచాయతీకి కూడా ఎంతో కొంత ఆదాయం వస్తుంది. దానివల్ల పంచాయతీలు కూడా బాగుపడతాయి. కాబట్టి ప్రభుత్వాలు ముందుగా ఈ చెరువుల్ని బాగు చేసి, లేదు కబ్జాకి గురైతే ఆ చెరువులు మళ్ళీ వెనక్కి తీసుకొని దానిలో నీరు నిల్వ ఉండే విధంగా ఏర్పాటు చేసి ఆ నీటిని రైతులకు అందిస్తే రైతులకు చాలా మేలు జరుగుతుంది. కానీ ఏ ప్రభుత్వం కూడా దానిపై దృష్టి సారించకపోవడం చాలా విచారకరం. జై శ్రీరామ్.